నమస్కారం, నేను మీ జీవిత. ఎండాకాలం వచ్చేసింది. ఎండల తీవ్రత చాలా పెరిగింది. ఈ ఎండలో ఏం తినాలి అని అనిపించట్లేదు కదా? ఈ వేసవిలో ఎలాంటి కూరగాయలు తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటామో తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పే ఈ ఐదు కూరగాయలు ఈ రోజు నుంచే తినడం ప్రారంభించండి. ఎందుకంటే ఇవి సమ్మర్ స్పెషల్ సీజన్ కు తగ్గట్టు ఉంటాయి. మార్చి నుంచి వేసవి సెగలతో ఎండలు మండిపోతూ ఉంటాయి. ఈ సీజన్ లో మనమందరం భోజనంలో కొన్ని మార్పులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కావున కాలానుగుణంగా కూరగాయలను తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. వేసవిలో దొరికే కూరగాయలు పోషకాలతో నిండి ఉంటాయి. అందులో మొదటిది సోరకాయ. సోరకాయను ఎంతో మంది ఇష్టపడరు. కానీ నిజానికి దీన్ని సరైన పద్ధతిలో వండితే చాలా రుచిగా ఉంటుంది. ఎండలు మండిపోతున్నప్పుడు ఉత్సాహంగా ఉండాలంటే సోరకాయ తినడం ఎంతో ముఖ్యం. నీటితో నిండిన ఈ కూరగాయ మనల్ని హుషారుగా ఉంచి శరీరాన్ని చల్లబరుస్తుంది. దీన్ని సాంబార్లో, పప్పులో వండుకోవచ్చు. రెండవది మునగాకులు. మునగాకుల గురించి ఎంత చెప్పినా తక్కువే. దీనిలో ఎన్నో పోషకాలు, విటమిన్లు ఉంటాయి. కాబట్టి మునగాకులతో పాటు మునక్కాయ కూడా వేసవిలో తినడం వల్ల రోగ నిరోధక శక్తిని బలోపేతం చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. మూడవది గుమ్మడికాయ. గుమ్మడికాయ ఆరోగ్యకరమైంది. దీనిలో పోషకాలు, విటమిన్లు నిండుగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గుమ్మడికాయలో ఫైబర్ ఉంటుంది. మలబద్ధకం అనే సమస్యలు అస్సలు రావు. పైగా మనం తీసుకున్న ఆహారం చక్కగా అరుగుతుంది. నాలుగవది దోసకాయ. కీరా దోసకాయ ఎంతో మందికి ఫేవరెట్. దీన్ని వండుకోవాల్సిన అవసరం లేకుండా నేరుగా తినేస్తూ ఉంటారు. దోసకాయ మనల్ని కూల్గా ఉంచుతుంది. ఎముకలను ఆరోగ్యంగా కాపాడే విటమిన్ కే దీనిలో అధికంగా ఉంటుంది. అలాగే చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. కాబట్టి కీరా దోసకాయ ఖచ్చితంగా తినాల్సిందే. పొటల్స్ ని పర్వలని కూడా పిలుస్తారు. ఇది దొండకాయలాగా ఉంటుంది. కాకపోతే వాటికన్నా పెద్దవిగా ఉంటాయి. వీటిలో ఫైబర్ అధికంగా ఉండి పోషకాలు నిండుగా ఉంటాయి. ఇది జీర్ణక్రియకు ఎంతో సహాయపడుతుంది. పొటల్స్ ను వండుకొని తరచుగా తినడం వల్ల ఎన్నో రకాల రోగాలు వేసవిలో రాకుండా చూస్తుంది. కాబట్టి పొటల్స్ ను తక్కువ అంచనా వేయకుండా తినడం అలవాటు చేసుకోండి. చూశారు కదా, ఈ వేసవిలో ఈ ఐదు కూరగాయలు తినడం వల్ల మనం ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉండవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MeeEducate. Thanks for watching.